Welcome to R K V nine News.
ఇటు సైడ్ జెండా కరెక్ట్ సరిపోయింది. పంచాయతీ వైర్లు.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జై బాపు, జై సంవిధాన్. కాంగ్రెస్ పార్టీ. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ.
జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్. భారతీయులైన మేము భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనలను అంతస్తుల్లోనూ అవకాశాల్లో ఏ రకమైన భేదాలు లేకుండా అందరూ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిమాణాలు దెబ్బతీస్తూ ప్రజా
మంచి ఫోటో తీద్దాం.
అలా నిలబెట్టు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై బాపు, జై బాపు. ఎడపల్లి మండలంలోని పోచారం గ్రామంలో ఎడపల్లి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైన పోలీస్ సీనన్న గారి ఆధ్వర్యంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఈ కార్యక్రమం ఈ పోచారం గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు నుంచి మూడవ రోజు అన్ని గ్రామాల్లో మంచి స్పందన వస్తుంది. ఎందుకంటే స్వతంత్రం కోసం పోరాడిన మహాత్మా గాంధీ, అదేవిధంగా ఈ రాజ్యాంగం ప్రపంచంలో లేని విధంగా భారతదేశ రాజ్యాంగం రాసిన అంబేద్కర్ని మన అదేవిధంగా మన రాజ్యాంగాన్ని మనం రక్షించుకోవాలి. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ఈ దేశం బాగుండాలి. ముందు ఇంకా మన భావి భారత కాబోయే ప్రధాని రాహుల్ గాంధీకి మద్దతుగా అందరూ కూడా వాడవాడలో మేము తిరుగుతున్నాం కదా, మంచి స్పందన వస్తుంది. దీనికి ఇంకా ముందుకు తీసుకుపోయి ప్రతి గ్రామంలో ఈరోజు ఏదైతే ఈ పోచారం గ్రామంలో స్పందన వస్తుందో ఇదే విధంగా అన్ని గ్రామాల్లో స్పందన వచ్చి రేపు రాబోయే రోజుల్లో ఏదైతే అంబేద్కర్ని మన భారత రాజ్యాంగ రచయిత అంబేద్కర్ని ఏదైతే మన ప్రజాస్వామ్య భారతదేశంలో మన పార్లమెంట్ దేవాలయ దేవాలయం నుండి పార్లమెంట్లోనే ఏదైతే బీజేపీ వాళ్ళు కించపరిచిరో దానికి విరుద్ధంగా ఈరోజు ప్రజలందరూ కూడా ముక్కుసూటిగా ముందుకు వచ్చి మద్దతు తెలుపుతున్నారు. దీనికి ముందు కూడా ఏదైతే ఈ రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి బీజేపీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు నమ్మి ఏదైతే అనుకుంటుందో దానికి దాన్ని విరమించుకొని ఏ మనం భగవద్గీత ఉంటే మన రాజ్యాంగాన్ని ఇదే రాజ్యాంగాన్ని ఇంకా వంద సంవత్సరాల వరకు కూడా స్ఫూర్తి తీసుకోవాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ ఈ పోచారం గ్రామంలో అందరు విచ్చేసిన గౌరవ పెద్దలు మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కూడా అందరికీ కూడా నా వంతు.
భారతదేశం అంతటా ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఎడపల్లి మండలంలోని పోచారం గ్రామంలో కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ పార్టీ అధ్యక్షుడు చిట్టు చిట్టిబాబు గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ, అలాగే మా ఇన్ఛార్జ్ ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు ఎస్టీసెల్ జిల్లా అధ్యక్షుడు యాదగిరి గారికి, అలాగే మన ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు లింగం గారికి, మరి ఇక్కడికి వచ్చినటువంటి నాయకులందరికీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో పార్లమెంట్లో అమిత్ షా గారు నోటికొచ్చినట్టుగా మాట్లాడడం, భారత రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి, అలాగే రాజ్యాంగం రాజ్యాంగాన్ని మారుస్తామనే భావనతో మాట్లాడినటువంటి మాటలు, అలాగే మనకి స్వతంత్రం తెచ్చినటువంటి మహనీయుల గురించి కూడా వాళ్ళు చులకనగా మాట్లాడడం, ఇట్లాంటి పరిస్థితుల్లో రాజీవ్ గాంధీ గారి స్టెప్ తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మొత్తం కూడా భారతదేశం అంతటా కూడా బ్రహ్మాండంగా కొనసాగుతుంది. భారత రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులలో భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రజలందరూ సమభావనతోటి ఆర్థికంగా, మానసికంగా, విద్యాపరంగా ఈక్వల్గా ఉండాలనే భావనతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలను కూడా ఉన్నత కులస్తులతో పాటు ఆర్థికంగా ఎదగాలనే భావంతో రిజర్వేషన్లు పెట్టడం జరిగింది. అట్లాంటి రిజర్వేషన్లు కూడా తీసేద్దామనే భావన వీళ్ళు వ్యక్తీకరించిన పక్షంలో బాధ కల్పించే విషయం. ఈ డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల నుండి రిజర్వేషన్లు ఉన్నప్పటికీ కూడా ఉన్నత కులాలతో పాటు సమానంగా ఎదగలేని పరిస్థితి ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఉంది. కాబట్టి ఈ రాజ ఈ రిజర్వేషన్లు ఇలాగానే కొనసాగాల. ఈ రిజర్వేషన్ల పట్ల వాళ్ళు ఏమన్నా స్టెప్ తీసుకుంటే మటుకు ఊరుకునే ప్రసక్తి లేదనే భావన వ్యక్తీకరిస్తూ, ఆ రోజు భారత రాజ్యాంగం ప్రజాస్వామ్య విలువలతో, సెక్యులర్ భావాలతో రాసినటువంటి రాజ్యాంగం ఆ ఆ రోజే రాజరికంగా కానీ నియంతృత్వ పోకడలతో కానీ రాసి ఉంటే ఇవాళ అద్వానీ కానీ, మా అద్వానీ అంటున్నాను, మన మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ప్రధానమంత్రి అయ్యేవారా అని మిమ్మల్ని అడుగుతున్నాను. భారత రాజ్యాంగంలో ఓటు హక్కుకున్న విలువతోటే మీరు ఇవాళ ఆ పదవిలో అధిరోహిస్తున్నారు. అది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే మా రాష్ట్ర ప్రభుత్వం మొన్న ప్రతిష్టాత్మకంగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు చేసి దానికి చట్టబద్ధత కల్పించి మీకు అప్పచెప్పినాం. తక్షణం మీరు దాన్ని అమలు చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా మీరు అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
గ్రామం, మండలం ఎడపల్లి, జిల్లా నిజామాబాద్. మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆదేశాల మేరకు మా మండల పార్టీ అధ్యక్షులు పులిసీనన్న గారి ఆధ్వర్యంలో మా పోచారం గ్రామంలో ఈరోజు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు చేస్తున్న బీజేపీ అరాచకాలని గురించి ప్రచారం చేస్తూ వాళ్ళు చేస్తున్న మరి రిజర్వేషన్, మా ఎస్సీల రిజర్వేషన్ కానీ, ఎస్టీలది కానీ, బీసీలది కానీ మొత్తం తీసేద్దామనే ఆలోచనతోని బీజేపీ గవర్నమెంట్ ఉంది. కాబట్టి దానికి వ్యతిరేకంగా మేము ఈరోజు మా పులిసీనన్న ఆధ్వర్యంలో మరియు మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, సుదర్శన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మా పోచారంలో కార్యక్రమం చేస్తున్నాం. ఇంకోటి, మొన్ననే మా సుదర్శన్ రెడ్డి గారు సన్న బియ్యము, అది ఏది వడ్లకు ఐదు వందల బోనసు, మరి ఎస్సీ రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్ ఇవన్నీ చేస్తూ మా పోచారం గ్రామంలో నైంటీ పర్సెంట్ ఎస్సీలం ఉన్నాం. మా గ్రామం మీద మా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి మాకు ఎప్పుడు కూడా ఎల్లవేళలా ఏదున్నా మీరు ఎస్సీలు ఉన్నారు, మంచిగా చేసుకోండి రా బాబు, అది ఇది అని చెప్తా ఉంటాడు. ఆయన ఆదేశాల మేరకు మేము ఈరోజు ఆయనకు మా పోచారం గ్రామ తరఫున, మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. జై రేవంత్ రెడ్డి గారు.